తను వేసిన ప్లాన్తో తెలిసిన పారిజాతం కుట్రను శివన్నారాయణ ముందు బయట పెట్టించిన శ్రీధర్, షాక్లో జ్యోత్స్న. ఎందుకు శ్రీధర్ వేసిన ప్లాన్ ఏంటి? మరి పారిజాతం కుట్రను శివన్నారాయణ ముందు ఎలా బయట పెట్టించాడు శ్రీధర్? జ్యోత్స్న దేనికి షాక్ అయింది? అసలు శ్రీధర్కు అనుమానం ఎందుకు వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక కాశీ అయితే దాసుని గట్టిగానే నిలదీస్తాడు. అసలు జ్యోత్స్న వచ్చి నిన్ను బ్రతిమలాడే పరిస్థితి ఎందుకు వచ్చింది? జ్యోత్స్నకి ఇక్కడ రావాల్సిన అవసరం ఏంటి అని చెప్పని మాట్లాడేసరికి దానికి సమాధానం చెప్పలేకపోయినటువంటి దాసు కాశీని మాటలంటాడు. మాటలంటాడు అనే కంటే ఒక రకంగా దెప్పి పొడుస్తాడు. నీకు మీ మామగారు పెడితే తింటున్నావు, ఉద్యోగం తెచ్చుకోలేకపోతున్నావు, నువ్వొచ్చి నన్ను అడిగేదాకా నేను ఉండను, అసలు నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావేంటి అని అంటే తండ్రిగా నువ్వేం చేశావు? మా మావయ్య గారు అంతే, నువ్వు అంతే, మీరిద్దరూ చేతగాని తండ్రులు అంటూ కాశీ నోరు జారుతాడు. దాంతో దాసు చెయ్యెత్తి కొట్టబోయేసరికి దాసు ఆగు అంటూ శ్రీధర్ వస్తాడు. ఇక అలా వచ్చినటువంటి శ్రీధర్ దాసుని పక్కకి తీసి కాశీతోటి ఇలా మాట్లాడడం తప్పు అని నీకు తెలుసు కదా, మీ నాన్న నీ మీద కోప్పడితే నువ్వు కూడా కోప్పడతావా? ఆయన్ని ఎత్తి చూపించేంత పెద్దవాడివయ్యావా అంటూ ఇక మాట్లాడతాడు. దాసు లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఈలోపు స్వప్న కూడా నోరు జారేసరికి పెళ్ళాలంతా ఇలా ఉంటే మొగుళ్ళు అలాగే తయారవుతారు, అవకాశం దొరికింది కదా అని నోరు తెరిచి మాట్లాడటం మానేయమని నీ కూతురికి చెప్పు అంటూ ఇక కావేరికి చెప్పేసరికి కావేరి స్వప్నం లోపలికి వెళ్ళమంటుంది. ఇక వెళ్తూ వెళ్తూ అదేదో బాధతో మాట్లాడింది, పట్టించుకోకండి అంటూ వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత శ్రీధర్ కాఫీ తీసుకుని దాస్ దగ్గరికి వెళ్ళి దాస్తో మాట్లాడతాడు. నీ కొడుకు ఉద్యోగం లేక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతున్నాడు, నువ్వు కూడా వాడిని సపోర్ట్ చేయకుండా ఉంటే వాడేమైపోతాడు అంటే, సపోర్ట్ చేయటం అంటే ఏంటి బావా అని అంటే, విషయం ఏదైనా ఉంటే బయట పెట్టాలి బావా, అంతే తప్ప విషయాన్ని దాచిపెట్టి ఇంకేదో చేద్దామనుకుంటే అసలు విషయం బయటకు రాదు అంటాడు. దేని గురించి మాట్లాడుతున్నావు బావా అంటే, జ్యోత్స్న నిన్ను కలవడానికి ఎందుకు వచ్చింది? నా కొడుకు ఆ ఇంట్లోనే ఉండి అక్కడే ఊడిగం చేయడానికి కారణం దీప అని అంటున్నాడు. అసలు దీపకు కార్తీక్ అక్కడ ఉండడానికి, జ్యోత్స్న నిన్ను కలవడానికి, నిన్ను బ్రతిమలాడడానికి, తన తల మీద నీ చేత ఒట్టు వేయించుకోవడానికి, వీటన్నిటికీ ఏదో సంబంధం ఉంది అని నాకు అనిపిస్తోంది. ఆ సంబంధం ఏంటో నాకు చెప్తావా చెప్పవా అని అంటే దాసు ఒక్కసారిగా అవాక్కవుతాడు. అలాంటిదేమీ లేదు బావా, అక్కడ కార్తీక్ ఎందుకుంటున్నాడు అనేది నాకు కూడా తెలీదు అంటూ బుకాయిస్తాడు. అయిపోయిన తర్వాత ఇక శ్రీధర్, సరే నాకు ఒక విషయం చెప్పు, మీ భార్య నీలవేణికి కూతురు పుట్టింది కదా, అదే సుమిత్ర బిడ్డని కన్న రోజునే నీ భార్యకు కూతురు పుట్టింది కదా అంటే అవును పుట్టింది అంటాడు. ఆ బిడ్డను నువ్వు చూసావా అంటే నేను చూడ్డానికి వెళ్ళేప్పటికే బిడ్డ చనిపోయిందని మా అమ్మ చెప్పింది అంటాడు. మరి చనిపోయిన బిడ్డను చూసావా అని అడుగుతాడు. లేదు బావా చూడలేదు అంటాడు దాసు. నువ్వు బిడ్డని చూడలేదు, చనిపోయిందని మాత్రమే అత్తయ్య గారు చెప్పారు. ఆ మాటను నమ్మి ఆ బిడ్డ ఎక్కడా ఏంటి అని కూడా నువ్వు అడగలేదు. అంటే చనిపోయిన ఆ బిడ్డను ఎక్కడో ఒక చోట ఖననం చేసే ఉంటారు కదా అంటే ఖచ్చితంగా చేసే ఉంటారు బావా అంటాడు. ఆ చోటెక్కడో నీకు తెలుసా అంటే అది నేను అంతగా పట్టించుకోలేదు బావా అంటే విచిత్రంగా ఉందే, కన్న బిడ్డను తీసుకువెళ్లి ఖననం చేస్తే ఎక్కడా ఏంటి అని కూడా అడగకుండా సైలెంట్గా ఉన్నటువంటి తండ్రిని నిన్నే చూస్తున్నాను అంటే ఖచ్చితంగా ఆ రోజు ఏదో జరిగింది. కార్తీక్ ఆ ఇంట్లో ఉండడానికి దీపకు ఇంకా చనిపోయింది అంటున్న నీ బిడ్డకు ఏదో సంబంధం ఉంది. కొంపదీసి ఆ బిడ్డ దీపేనా అని అంటాడు. దీప నా కూతురు ఎందుకవుతుంది బావా, నా బిడ్డ చనిపోయిందని మా అమ్మ చెప్పింది అంటే అయితే జ్యోత్స్న నీ కూతురు అవుతుందేమో అంటాడు శ్రీధర్. బావకి డౌట్ వచ్చింది. ఈ డౌట్ ఇలాగే కొనసాగిందంటే ఈ నిజం ఎన్నో రోజులు దాగదు అనుకుంటూ అలాంటిదేమీ లేదు బావా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ శ్రీధర్ ఈ విషయాన్ని వదిలిపెట్టాడు. ఇదే డౌట్ని పారిజాతం ముందు రైజ్ చేస్తే ఖచ్చితంగా పారిజాతం నిజం బయట పెడుతుంది అని ఎలా రెచ్చగొట్టాలో అలా రెచ్చగొట్టాలి అని చెప్పి ఆలోచించి అత్తయ్య గారు మిమ్మల్ని నేను కలవాలి అంటూ తను ఇప్పటి వరకు పూర్తిగా వదిలేసినటువంటి తన పాత క్యారెక్టర్ని బయటకు తీస్తాడు శ్రీధర్. పుల్లవిరుపు మాటలు మాట్లాడుతూ పారిజాతం తన దగ్గరికి వచ్చిన తర్వాత చాలా ఇరిటేట్ చేస్తాడు. పుల్లవిరుపు మాటలు మాట్లాడడమే కాదు, అసలు ఏ ఆస్తి లేకుండా ఈ ఇంట్లోకి వచ్చి రాణిభోగం అనుభవిస్తున్న మీరెక్కడా, ఆ దీపెక్కడా, దీపతో మీకు పోటీ ఏంటి అని చెప్పని అంటూ కార్తీక్ అసలు ఆ ఇంట్లో ఎందుకుంటున్నాడో, కొంపదీసి ఆ ఇంటి వారసురాల విషయంలో ఏమైనా తికమక జరిగిందేమో అంటాడు. ఎందుకు జరుగుతుంది అల్లుడు, ఎందుకు జరుగుతుంది? జ్యోత్స్నే ఆ ఇంటి వారసురాలు, సుమిత్ర నవమాసాలు మోసి కన్న బిడ్డ. ఏదో నువ్వు మాట్లాడుతున్న మాటలకి నాకు నువ్వేదో నన్ను కావాలని చెప్పే ఏదో ఇరికించాలని చూస్తున్నావు అనిపిస్తోంది అని అంటే నేనెందుకు ఇరికిస్తాను అత్తయ్య గారు, ఇంతకీ మీ మనవరాలు చనిపోయింది కదా అంటే నా మనవరాలు చనిపోవడం ఏంటి అంటుంది పారిజాతం. అదేనండి, పురిట్లోనే చనిపోయింది కదా, ఆ మనవరాల్ని ఎక్కడ ఖననం చేశారు అనగానే అది అది ఊరి చివరున్న శ్మశానంలో అని చెప్పానంటే, సమాధి కట్టించారా అని అడుగుతాడు. పసిపిల్ల కదా, కట్టించలేదు అని అంటుంది. మరి అలాగే వదిలేశారా? అలా ఎలా వదిలేస్తారండి? మీ కొడుక్కి కనీసం చూపించారా అని అంటే, దాసు అసలు ఆ బిడ్డ గురించి అడగలేదు, నేను చెప్పలేదు, చనిపోయిందని చెప్పాను, వాడు వదిలేశాడు అంటుంది. కానీ మీరు వదలలేదు కదా అని అంటే అర్థం కాలేదు అంటుంది పారిజాతం. బ్రతికున్న బిడ్డని చనిపోయిందని చెప్పి గొప్ప తల్లి అనిపించుకున్నారు. చనిపోయిన బిడ్డెక్కడా అని అడగకుండా గొప్ప తండ్రిగా మీ కొడుకు నిలిచిపోయాడు చరిత్రలో. అంటే బ్రతికున్న బిడ్డేంటి? నా మనవరాలు బ్రతుకుంటే బ్రతుకుందని చెప్తాను కదా అంటుంది. అదే బ్రతికున్న మీ మనవరాలు మీ కళ్ళెదురుగా ఉంది, చనిపోవలసినటువంటి శివనారాయణ గారి మనవరాలు బయటెక్కడో ఉంది అని అంటాడు. షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావు అల్లుడు, ఏం నువ్వు మాట్లాడేది అని అంటే, నాకంతా తెలుసు అత్తయ్య గారు, నాకేం తెలియదని మీరు అనుకుంటున్నారు. శ్రీధర్ గారు మొత్తం మారిపోయాడు, ఇక వీడితోటి మనం ఏదైనా రహస్యం బయట పెట్టినా వీడు మనకి ఏకుమేకవుతాడు అనుకుంటున్నారేమో. ఇదంతా కేవలం నటన మాత్రమే. మా మామగారు నా ఆస్తిని నాకు ఇవ్వాలి అని చెప్పి నేను ఆడుతున్న నాటకం. నాకెందుకో మీరు ఈ రహస్యాన్ని దాచిపెడుతున్నారనిపిస్తోంది. నిజం చెప్పండి అత్తయ్య గారు, నాకు నిజం కావాలి. జ్యోత్స్న మీ మనవరాలే కదూ? అసలు శివనారాయణ గారి వారసురాల్ని అసలు భూమి మీదే లేకుండా చేద్దామని ప్రయత్నించారు కదూ? ఆ బిడ్డ బ్రతికే ఉంది కదూ? ఎక్కడుందో తెలియక మీరు మీ మనవరాలు వెతుక్కుంటున్నారు కదూ అంటాడు. చూసింది చూసినట్టు చెప్తున్నాడేంటి వీడు అని మనసులో అనుకోవలసిన మాట బయట కనేస్తుంది పారిజాతం. దాంతో దొరికారు అత్తయ్య గారు, మొత్తానికి జరిగిందే ఇది. దాన్ని నేను చూసింది చూసినట్టుగా చెప్పాను. అంటే నేను చూడకపోయినా అక్కడ జరిగింది ఇదేనన్నమాట. మరి జ్యోత్స్న మీ మనవరాలనే విషయం బయట పెడితే, బయట పడితే అంటూ ఉంటుంది పారిజాతం. ఆ మాటలతో ఎలా బయటపడుతుంది అల్లుడు, ఎలా బయటపడుతుంది? నువ్వేమన్నా బయట పెట్టే ప్రయత్నం చేస్తావా? చేస్తే ఈ భూమి మీదే ఉండనివ్వను, జాగ్రత్త అంటుంది. అవునా, అసలు ముందు మీరు ఈ భూమి మీద ఉంటారో లేదో చూసుకోండి అంటూ, మావయ్య గారు మొత్తం విన్నారుగా అని అనగానే, విన్నాను అల్లుడు విన్నాను అంటూ, రాని ఆ పారిజాతాన్ని చెప్తాను దాని సంగతి అని అంటాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఎందుకంటే ఆల్రెడీ శ్రీధర్కు డౌట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే శివనారాయణను కలిసి శ్రీధర్ విషయం మొత్తం నాకిలా అనిపిస్తోంది అని చెప్పటంతో, ఒక ప్రయత్నం చేసి చూడు, నిజమైతే మనకే మంచిది కదా, కాకపోతే అప్పుడు మనం తప్పుగా ఆలోచించామనుకోవచ్చు అని అంటాడు. అందుకోసమే శివనారాయణను వీడియో కాల్ లైన్లో ఉంచి పారిజాతాన్ని రెచ్చగొట్టి మొత్తానికి పారిజాతం చేత చాలా వరకు వాస్తవాన్ని బయటకు రప్పిస్తాడు శ్రీధర్. ఇక ఇప్పుడు అసలు వారసురాలు ఎవరు? కొంపదీసి దీపేనా? దీపను తన తల్లిదండ్రులతో కలపడానికే కార్తీక్ అక్కడ ఉంటున్నాడా అనే అనుమానం మొదలైనటువంటి శ్రీధర్, శివనారాయణ ఇద్దరు ఆ విషయంగా కూపీలాగడం మొదలు పెడతారు. చూద్దాం మరి ఈ మామ అల్లుళ్ళు ఈ విషయంలో సక్సెస్ అవుతారో లేదో.
వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.